My dear friends, welcome back to our channel my soul style. ఇదేంటని చూస్తున్నారా? కడాయి పెట్టి వాటర్ పోసి వేడి చేసి ఉండదు, ఆయిల్ వేస్తుంది. ఇది నాది కాదండి, నా వంటకం కాదు అసలు, ఇది అసలు వంటే కాదు. నూడిల్స్ చేసుకుంటుంది మా అమ్మాయి, తను తెచ్చుకుంది నూడిల్స్. నేనైతే అసలు నిజంగా అంటే నిజంగా మీరు నవ్వుతారు, నేను ఇప్పుడు దాకా ఎప్పుడు నూడిల్స్ తెచ్చింది లేదు, నేను చేసింది లేదు, తినింది కూడా లేదు. తన ఇష్టం కొద్దీ తెచ్చుకుంది. ఏంటది? ఏంటది?
నూడిల్స్.
ఎందుకు అలా ఎందుకు వేయాలా?
ఇంచి వేస్తే ఇరిగిపోతాయి కాబట్టి.
అలాగే వేస్తే బాగొస్తాయా? ఓకే, మరి ఇంకేం చేస్తావు దీన్ని? ఇంకా ఏం చేస్తావు దాన్ని? తర్వాత ఏం చేస్తావు?
ఏం చేయను. అవి ఉడికిన తర్వాత ఉంచుకోండి.
ఇవి ఇట్లాగే ఉడకాలా? ఆహా, ఇంకా దాన్ని కలపవా?
దాన్ని కలపకూడదు, అది ఉడికిన తర్వాత దాన్ని సైడ్ పక్కన పెట్టుకోవాలి.
అయితే దాన్ని మూత పెట్టవా?
మూత ఏం అవసరం లేదు.
కలుపుకుంటా మూత పెట్టుకుంటా అలాగే పెట్టేస్తే సరిపోతుందా?
అవే సపరేట్ అయ్యి అవే ఉడుకుతాయి.
ఆహా, మరి అయితే అది మునగలేదు కదా, ఎలా ఉడుకుతుంది?
ఉడుకుతుంది.
నీళ్ళు మునిగేటట్టు పోయలేదు కదా.
మునిగేటట్టు అవసరం లేదు, అవే సరిపోతాయి. మరీ ఎక్కువ పోస్తే నీళ్ళు నీళ్ళు అయిపోతాయి.
మరి అది ఆవిరి అవుతుందా? సరే చూద్దాము ఇంకేం జరుగుతుందని. సరే చూద్దామైతే. నేనైతే ఎప్పుడు చూడలేదు కాబట్టి నేను చూద్దామనే ఉన్నాను. మరి మీ అందరికీ ఎంత క్యూరియాసిటీ ఉన్నదో చూద్దాం. మరి అయితే తను అట్లే చెప్పింది నాకు, అదంతా కనపడతా ఉంది, వాటర్ అయితే నిండుకి వేయలేదు, మరి దాన్ని రివర్స్ చేసుకోవచ్చు అంటే రివర్స్ కూడా చేయలేదు. అయినా ఏమంటే అది అలాగే ఉడికి అది విడిపోతుందంట. చూద్దామని నేను ఇక్కడే నుంచున్నాను, వీడియో చేస్తున్నాను. మరి ఏమవుతుందో నేను చూడాలా. ఇప్పటిదాకా ఎప్పుడు ఏది చేసింది లేదు, ఫస్ట్ టైము. మరి చేస్తుంది, ఎలా చేస్తుంది ఏంటి నేను కూడా చూస్తా ఈరోజు ఎలా చేస్తుంది, టేస్ట్ ఎటు వస్తుందో అనేది చూడాలని ఉంది, చూసి మీతో షేర్ చేయాలని ఉంది. చూద్దాం మరి, వెయిట్ అండ్ సీ. నేను కూడా అలాగే అనుకున్నాను, అది ఎలా అబ్బా చూద్దామని. చూస్తే నిజంగానే బాగా చిదిరిపోకుండా ఉడుకున్నాయి. సరే ఎలా వచ్చాయో బాగుంది. మరి ఇంకేం చేస్తుంది అమ్మాయి, ఎలా చేస్తుందో మీతో పాటు నేను కూడా చూస్తున్నాను, చూద్దాం. మరి ఏం చేస్తున్నావు?
నూడిల్కి మసాలా.
న్యూడిల్కి మసాలా, ఓకే. అంత కొంచెం సరిపోతుందా ఆయిల్?
ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఏం వేస్తున్నావు?
Onions first.
ఎన్ని ఆనియన్స్?
ఒక ఆనియన్.
మళ్ళీ అదేంది పక్కన గ్రీన్గా ఉంది?
చిల్లీ, ఒక చిల్లీ పెద్దది.
మిర్చి, పచ్చిమిర్చి, Green chilli.
Green chilli.
Okay, ఇప్పుడు వేస్తున్నావా? సరే, ఓకే, వేసి చూద్దాం మరి. అయితే రోజు నీ దగ్గర వంటలు చేపించాలన్నమాట. తర్వాత ఏం వేస్తావు?
ఇప్పుడు గ్రీన్ చిల్లీ.
అది వేగాలనా? ఎంతసేపు వేగాలి?
ఒక 1 మినిట్.
అంతేనా? ఓకే, ఇప్పుడు ఇంకేం వేయాలి?
నెక్స్ట్ ఇది టమోటా, ఇది క్యారెట్. ఫస్ట్ టమోటా,
ఎన్ని వేసావు టమోటాసు?
ఒక మీడియం సైజ్ టమోటా.
ఓకే. నెక్స్ట్ ఏంటి? ఎంతసేపు?
నెక్స్ట్ ఇది కొంచెం వేగిన తర్వాత క్యారెట్.
ఎంతసేపు వేగాలి?
అన్నీ కలిపి ఒక 2 మినిట్స్ బాగా వేగితే సరిపోతుంది.
ఓ ఓకే. అయితే రోజు నేను ఎదురు చూడొచ్చు అనమాట. వంట.
టమాటాలు మగ్గేదాకా వేగాలి.
ఆహా. ఓకే.
దీంట్లో సాల్ట్ ఏం అవసరం లేదు, ఆల్రెడీ నూడిల్స్లో వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది.
ఆహా, నూడిల్స్లో అలాగా వస్తుందా? నువ్వు వేసావా?
నూడిల్స్లో వేసాను.
ఆహా. అంటే నూడిల్లో వేసావు కాబట్టి దీనిలో వేయాల్సిన అవసరం లేదు, అంతేనా?
ఒకవేళ తక్కువైతే లైట్గా వేసుకోవచ్చు.
ఓకే. ఓకే, ఇంకేం వేయాలి?
ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను కారం.
Red chilli. Okay, next ఏంటి?
బాగా మగ్గాలి.
మరి మగ్గాలంటే మూత పెట్టుకోవచ్చుగా.
మూత పెట్టుకోవచ్చు, కానీ అవసరం లేదు, ఆ లోపలే మగ్గిపోతాయి.
ఆహా. అంటే 5 మినిట్స్ కూడా అవసరం లేదు. ఓకే, ఇంక ఇప్పుడు ఏం వేస్తావు ఇందులోకి?
ఇందులోకి మసాలా కావాలి కాబట్టి మ్యాగీ మసాలా వేస్తాం.
కనపడట్లేదు, కనపడేలాగా చూపించాలి. ఓకే.
5 రూపీస్ మ్యాగీ మసాలా ప్యాకెట్ అది వేస్తున్నా.
అంటే మసాలా కొనిందే వేయాలా? మసాలా ఓకే, మ్యాగీ మసాలా చేయొచ్చా?
మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో చేద్దామా? నువ్వు చేస్తావా?
నువ్వు చేసి చూపించేలే.
ఓకే, మరి నాకు తెలియదుగా.
యూట్యూబ్ ఉందిగా,
నువ్వు చెప్తావా?
చెప్తా.
ఓకే, నీకు తెలుసా మరి? ఇంకేమైనా వేస్తావు ఇందులోకి?
Last ingredient tomato sauce,
ఎంత వేసుకుంటున్నావు?
ఒక టీ స్పూన్ అంత.
ఓకే, ఇప్పుడు
దీన్ని బాగా కలుపుకోవాలి.
దీంట్లోకి కరివేపాకు, కొత్తిమీర లాంటివి ఏమి అవసరం లేదా?
అది మన చాయిస్,
ఓకే, అంటే నువ్వు వేస్తావా వెయ్యవా?
వేయట్లేదు ఎందుకంటే నేను తినను కాబట్టి.
అమ్మో బాబోయ్, ఎందుకు తినవు నువ్వు కొత్తిమీర కరివేపాకు అవి?
తింటాను కానీ ఎట్లో పక్కన పెట్టేసేదే కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్.
ఆహా, ఓకే. అవును, ఎందుకని? మంచివే కదా, ఎందుకు పక్కన పెట్టేయాలి? తినచ్చు కదా.
తినచ్చు, తినాలి కానీ తినాలనిపించదు కదా.
అంటే తింటే మంచిదంటావా కాదంటావా?
మంచిదే, జుట్టు పెరుగుతుంది కదా.
మరి నీకు జుట్టు అంటే ఇష్టం లేదా
ఇష్టమే, కానీ ఫ్లాక్స్ సీడ్స్ తింటున్నాను కదా, దానికన్నానా.
మరి? ఓకే, మరి అది లేని వాళ్ళకి?
లేని వాళ్ళు కరివేపాకు తినాలి.
జుట్టు ఒకటే రీజన్ అంటావా? ఇప్పుడు ఏమేస్తున్నావు? ఏంటది? నూడిల్.
ఇప్పుడు మనం ఇంతకుముందు చేసుకున్న నూడిల్స్ వీట వడగట్టి పెట్టుకున్నాను.
ఓకే ఓకే.
ఇప్పుడు దీన్ని వేసి బాగా కలుపుకోవాలి.
ఆహా. అంటే స్టిక్ అందుకేనా స్టిక్ వాడేది దానికి ఎక్కువ స్టిక్ అంతా వేసి కలబెడుతుంటారు ఇట్లా వేయకుండా, అదేనా రీజను? ఓకే. ఇది వేసిన తర్వాత ఉడకాలా?
ఒక్క నిమిషం చాలు, ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి.
అదంతా కలిసేలా కలిపితే సరిపోతుందా? బాగుంటుందా మొత్తానికి ఇది?
బాగుంటుంది, నువ్వే టేస్ట్ చేస్తావు కదా,
అవునా? నా ఒక్కదానికేనా?
వ్యూవర్స్కి కూడా.
అవునా, ఓకే.
చూస్తున్నారు కదండి, మీరందరూ కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అందరికి కూడా, నా ఒక్కదానికే కాదు మీ అందరికి కూడా చెప్తుంది మా పాప. మరి చూడండి, మీరు కూడా కామెంట్ చేయండి. మరి ఇదే కాదు, మరిన్ని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి, మరిన్ని మా పాప ఇలా చెయ్యాలి, మా పాప రుచి చూడాలని చెప్పి. మరి మీరేమంటారో దాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అవునంటారా కాదంటారా? నా ఎక్స్పెక్టేషన్ కరెక్టా రాంగా చెప్పండి. ఓహో, మంచిగా స్మెల్ వస్తుంది. ఇది హెల్దీయా అన్హెల్దీయా?
హెల్దీనే. అన్హెల్దీ బయట చేశారు కాబట్టి అన్హెల్దీ అయి ఉండొచ్చు, కానీ మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి హెల్దీ.
దీంట్లో ఏముంటుంది? ఫైబరా, ఐరనా, లేకపోతే ఏముంటుంది ఇందులో?
ఇందులో ఫైబర్, ఐరన్ అట్లాంటివి మరీ న్యాచురల్, అంత న్యాచురల్ ఉండదు. కానీ మనం నూడిల్స్ కూడా ఇంట్లో చేసుకోవచ్చు, మైదాతో లేకపోతే గోధుమ పిండితో న్యాచురల్గా చేసుకోవచ్చు.
దేంతో ఈ నూడిల్స్ దేంతో తయారు చేస్తారు?
నూడిల్స్ మైదాతో చేస్తారు, మనం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు.
ఓకే,
సర్వ్ చేసి చూపిస్తా.
ఓకే, మరి సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసి చూపిస్తారంట. మరి చూద్దాం. ఓకే ఓకే అండి, చాలా బాగుంది, చాలా బాగుంది టేస్ట్. నేనైతే టేస్ట్ చేసా, చాలా బాగుంది. కానీ అమ్మాయి చెప్పినట్టు రోజు కాదు కానీ ఎప్పుడో అకేషనల్గా అయితే తినచ్చు. మరి మైదాతో చేస్తే ఎంత ఇంట్లో చేసుకున్నా హెల్దీ ఏం కాదు కదా. కాబట్టి ఏదో పిల్లలకి ఇష్టం కదా, మనం దాన్ని కూడా కాదనదు. కాబట్టి ఏదో రేర్గా అలా ఎప్పుడో ఒకప్పుడు రెగ్యులర్ కాకుండా చేయొచ్చు. ఇది నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేను టేస్ట్ చేస్తుండా, టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో మీకు. బాగుంది. పిల్లల కోసమని చేయొచ్చు ఎప్పుడో ఒకసారి, రెగ్యులర్గా అయితే కాదు. మరి మైదాతో చేస్తే అదే మైదా ఆరోగ్యానికి మంచిదేం కాదు కదా, అన్హెల్దీనే కదా. అట్లాంటి రెగ్యులర్గా కాదు, ఎప్పుడో రేర్, రేర్ అంటే రేర్. నేనైతే చెప్పాలంటే మా ఇంట్లో ఏ ఏడాదికి ఒక రోజు 2 రోజులు ఉంటుంది అంతే తప్ప రెగ్యులర్గా ఎప్పుడూ ఉండదు. అలా ఎప్పుడో మరి అంత స్ట్రిక్ట్గా పెట్టుకుంటే పిల్లల్ని ఏదో ఒక రేర్ సిచ్యువేషన్లో చేయొచ్చు. అయితే ఇది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మాస్టర్స్. Thank you అండి మీ అందరికీ. Thank you, thank you so much. First time మన ఛానల్ చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.